శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ప్రభ్రస్యత్యుత్తరీయత్విషితమసి సముద్వీక్ష్య వీతావృతీన్ ప్రాగ్జం తూస్థం తూన్యధాయానతను వితనుతే తిగ్మరోచిర్మరీచీన్ తేషాం ద్రీభూయ సజ్జః క్రమ విశదశాశాదశాళీ విశాలం శస్వత్సంపాదయం తోంబరమమలమలం మంగళం వో దిశంతు. ఈ సూర్యనారాయణమూర్తి యొక్క కిరణములు ఎంత అద్భుతమైనటువంటి పని చేస్తున్నవంటే, రాత్రిపూట చీకటి అనేటువంటి నల్లని దుప్పటిని కప్పుకుని ఈ లోకం నిద్రిస్తున్నదిట. ఆ చీకటి వీరు పడుకున్న కొంతసేపటికి తొలగిపోయినట్టుగా తెల్లవారుతున్నది. తెల్లవారుతున్నప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే అది గమనించి పిల్లలకి, వీడు దుప్పటి కప్పుకుని పడుకున్నాడు, పాపం తొలగిపోయింది అని చెప్పి మళ్ళీ వచ్చి వాళ్ళు దుప్పటి కప్పుతారు. అలా సూర్యనారాయణుడు వారిపైన జాలితో కరుణతో తెల్లని దారములు అనేటువంటి ఈ కిరణములను ముందు ప్రసారం చేసి ఈ జీవరాశికి చక్కని తెల్లని దుప్పటి అందించాలనేటువంటి ప్రయత్నంతో దశ దిశలకు కూడా మొట్టమొదటగా తెల్లని దారముల వంటి కిరణములను వ్యాపింపజేసి 10 దిక్కులు అంచులుగా కలిగినటువంటి ఒక చక్కని తెల్లని దట్టమైన వెలుగుల దుప్పటిని కప్పాడు మళ్ళీ అన్నట్టుగా ఈ సూర్యభగవానుని కిరణములు లోకముపైకి వ్యాపించాయి.